దేవంగా డ్రామా చేస్తే నేను చెప్పినా కనీసం మెంచోడోళ్ళు వస్తే నీళ్ళు మోటార్ లాన్ చేస్తా గానీ ఈ తాహసీలో వస్తే మోటార్ లాన్ అవుతాయా ఈ తాహసీవాడు రెండోసారి వస్తే రెండోసారి మోటార్ లాన్ కాదు మళ్ళా బందేనే నేను చెప్పిన ఇక్కడ అధికారులకు ఎవరులో వాదొస్తా అవుతుంది కానీ ఎవరు ఆన్ చేయాలో వాజ్ చేస్తే ఆనవుతుంది కానీ ఈ తాహసీల్ మొగాలు వచ్చేసి మోటార్ ఆన్ చేస్తే ఆనవుతాయా ఆ మోటార్లకు డబ్బులు ఇచ్చింది కేసీఆర్ పని చేపించింది కేసీఆర్ చివరికి మళ్ళీ మేము మా అక్కడ పోయి అని మేము నీళ్ళు చదుపు మేము అక్కడ పోయి మొత్తం పంపులాన్ని చేసి వచ్చినాం వాళ్ళ తర్వాత వేసుకోవచ్చు అంత ముందు రోజు రాత్రే నీళ్ళు వచ్చినాయి ఆయన ఈ మధ్యలో చెప్తున్నాడు ఎనిమిది వందల కోట్ల పనులు గర్భ తెచ్చిన మేము అడుగుతున్నాం ఇవాళ ఈ ఏడు రిజర్వాయర్లు ఏదైనా రిజర్వాయర్లు కట్టించావా చిత్తూరు మండలం శ్రీపద్పల్లి కాని నెగ్గరపల్లి కానీ కొండాపూర్ కానీ దానికి మొన్న రోజులు సిగ్గులే కూడా పోయి దానికి కొబ్బరికాయ కొట్టండి సిగ్గర్ తీయాలి కదా ఇదే దానికి నూట నలభై నాలుగు కోట్లకి సోచ్ మీటింగ్ పెడితే నలభై యాభై వేల మంది మన అందరి సాక్షిగానే ఆనాడే కేటీఆర్ గారు సాక్షి చేసింది వాస్తవమా కాదా మీ అందరు వచ్చినా రాలేదా మరి వీడు కక్కిందా అని రోడ్డు లాగా అక్కడ పోయి సిగ్గురం ఉందా అని పోయి నేను కొబ్బరికాయ కొడతాను మనం పోయి ఎవరిని వచ్చిండు కేసీఆర్ గారు కొబ్బరికాయ కొట్టలేదా మనందరం సాక్ష్యంగా లేవా సిగ్గురం ఉండాలి కదా మన దానికే కొబ్బరికాయ అని చెప్పేసి అంటానికి ఎనిమిది వందల కోట్లు పనిచేసిందంట అందులో నూట నాలుగు కోట్లు ఇప్పని అంట గన్పూర్ మున్సిపాలిటీ అడ్డుపడ్డ ఆ రోజు తెచ్చింది ఎవరు అట్టుబట్టలు కడేం చేసి ఆర్డర్ తెచ్చింది రాజన్న కాలేజు ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉన్న గొప్పదా అని చెప్పుకుంటాడు కదా నీ కన్పూర్ కూడా డిగ్రీ కాలేజ్ తీసుకురాకపోతే ఇదే యశ్వంత్ రావు కూడా ఆఫీస్ ఎదురు కేసీఆర్ గారు మీటింగ్ పెడితే నువ్వు లేనప్పుడు మేలు అడుగుతే సార్ సాక్షిగా ఇదే ఎదురుగా సాక్షిగా కేసీఆర్ గారి డిగ్రీ కాలేజ్ ఇవ్వలేదా హండ్రెడ్ హండ్రెడ్ హాస్పిటల్ కావాలంటే సార్ చెప్పింది పక్కనే మనది రెండు వేల పెట్టిన హాస్పిటల్ వస్తుంది చిన్న హాస్పిటల్ థర్టీ పెట్టిన ఫిఫ్టీ పెట్టడు సార్ అయ్యా అని అంటే హండ్రెడ్ పెట్టడు కావాలని చెప్పేసి అన్నా నేను కేసీఆర్ గారి దగ్గర ఆర్డర్ ఎలక్షన్ లో నాకు సీట్ ఇస్తున్నా కదా మీరు బినాకేషన్ చేయకండి అని చెప్పేసి బతులాని ప్రోగ్రామ్ పెడితే అడిషన్ దగ్గర పోయి కాదు పట్టుకున్నట్టు చేసి ఆపీ తీసుకొచ్చింది మేము సిగ్గు లేకుండా నేను మొత్తం కూడా చేసుకుంటున్నాడు ఎవరు తెచ్చి ஈக்கேஜன் கம்பூர் கிடைக்கு ஒக்க ரூபாய்க்குள்ள பணி கூட யூனிச்சு எவ்வளவு